హాయ్, లైక్ చేయండి, లైక్ చెప్పండి, మెసేజ్ చేయండి. కొద్దిసేపు లైవ్ చాట్ చేద్దామండి మంచిగా. What are you doing? నాకు ఇంగ్లీష్ రాదు మంచిగా, తెలుగులో మాట్లాడాలి. నేను వ్యవసాయం చేస్తుంటాను, కానీ నాకు ఇంగ్లీష్లో చెప్పడం రాదు, తెలుగులో చెప్పడం వచ్చు. చదవడం వస్తుంది కానీ అర్థం కాదు. మీరేం చేస్తుంటారు? మీకు ఏమేమంటే ఇంట్రెస్ట్? మీరు ఏ ఏ కళల్లో ఆరితేరినారు అనే వాటన్నిటి గురించి మనం లైవ్ చాట్లో మాట్లాడుకుందాం. మేము మీకు చా అదే టైప్ చేసి పంపించడం రావట్లేదు మాకు. మీకు ఆ అవకాశం ఉన్నా వినియోగించుకోవట్లేదు. ఏమో. I like your way of talking. ఈ వర్డ్‌కు మంచి అర్థమే ఉందేమో కానీ లైక్ చేయలేదు ఫస్ట్. అది లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత దాని గురించి మాట్లాడదాం. వే అంటే దారి, ఆఫ్ అంటే సగమా, టాకింగ్ అంటే మాట్లాడటం. ఓకే, దారిలో సగం మాట్లాడదామని. అందుకనే తెలుగులో మెసేజ్ చేస్తే బాగుంటుంది. నాకు ఇంగ్లీష్ రాదండి, మంచిగా రాదు, అర్థాలు చాలా మారిపోతాయి.
చేశా కదా! అవును, ఇప్పుడు చేసినారు. ఫోన్ చేశారా ఫస్ట్? మీరు తినండి, మేము తిన్నాం అప్పుడే. ఎందుకంటే ఈరోజు నేను మందు స్ప్రే చేశాను. మందు స్ప్రే చేసిన తర్వాత మంచిగా స్నానం చేసేసి మొదటి భోజనం పది గంటలకు చేసేసినాం. రెండో భోజనం ఒంటి గంటకు చేసేసినాం. మేము టైం టు టైం తినాలి. టైం టు టైం తినలేకపోతే నెక్స్ట్ డే వర్క్ ఆగిపోతుంది. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో మా లైవ్ని లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మేము మీ రైతు నేస్తం కర్నూలు. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అనే దాని గురించి మీరు చాట్ చేస్తే తెలుస్తుంది మాకు కూడా. చాట్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి మా లైవ్ వెళ్తుందని నేను ఆశిస్తున్నాను. మేము అప్పుడప్పుడే లైవ్ పెడుతుంటాం, కానీ ఇప్పుడు రెండోసారి రెండో రోజు లైవ్ పెట్టినా. నాకు మంచిగా వీడియోలు తీయడం ఇంకా రావట్లేదు, వస్తుంది నెక్స్ట్ చేద్దాం. అయితే మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఎవరో ఒకరు పెట్టారు, నువ్వు ఇప్పుడు లైవ్ ఎప్పుడు లైవ్ వీరేష్ గారు చెప్పింది నేను ఏం చేస్తాను ఏమో నాకేం బాగా అర్థం కాలేదండి. ఎప్పుడు లైవ్ ఎప్పుడంటే అప్పుడే లైవ్ పెట్టేదండి. నాకు రోజు మధ్యాహ్నం అయితే ఒక గంట సేపు రెస్ట్ తీసుకుని ఉంటాను, అప్పుడు లైవ్ పెడతాను. లైవ్ చూసేటోళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో తెలియాలన్నా, మీ గురించి నేను తెలుసుకోవాలన్నా, నా గురించి మీరు తెలుసుకోవాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు మా ప్రకృతి గురించి మంచి మంచి వీడియోల రూపంలో వీడియోలు చేస్తాను. మా ఛానల్ను ఓపెన్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది కాబట్టి ఇంకొంచెం బూస్ట్ అవుతాం మేము కూడా. అంటే అదేమి బూస్ట్ అంటే మీరు హార్లిక్స్ లాంటిది అట్లాంటిది తాగేదేం కాదు. బూస్ట్ అంటే అదే ఇంగ్లీష్ సరిగ్గా రాదు కాబట్టి అప్పుడప్పుడు అట్లా కొన్ని పదాలు మిస్ అవుతుంటాం. అదే బూస్టప్ అవుతామని అంటుంటారు కదా, అట్లాంటిది. వెరీ బిజీ అంటే ఏం బిజీ ఏం లేదండి. మేము మా వ్యవసాయ పనులు చేసుకుంటూ అప్పుడప్పుడు ఇట్లాంటి పని చేయాలని మాకు కొద్దిమంది సజెషన్స్ ఇచ్చారు, అంటే సలహాలు ఇచ్చినారు. మేము ఖాళీగా ఉన్నప్పుడు యూట్యూబ్లో చేయొచ్చు కదా, పని లేని అంటే పని లేనప్పుడల్లా ఇట్లాంటివి చేసుకోవచ్చు కదా అని చెప్పారు. అందుకని ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో స్టార్ట్ చేసినాం.
అంత బిజీ అంటే మనం ఏమైనా పొలిటికల్ లీడర్ ఏం కాదు, పోనీ గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు, ఇంకా ఏదైనా అంత బిజీ పర్సన్ అయితే కాదు. మా పొలం పనుల్లో మాత్రమే బిజీగా ఉంటాం. అప్పుడప్పుడు ఆ పనుల కారణంగా రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. అట్లాంటి రెస్ట్ తీసుకున్నప్పుడల్లా ఇట్లాంటి ఇవి. You have to use technical information, not only like farming. Okay, ఏమో అంత పెద్దగా టెక్నికల్ విషయాల్లో తెలియదు నాకు. ఓన్లీ ఫార్మింగ్ నాకు చాలా ఇష్టమైంది ఫార్మింగ్. నేను ఇంటర్మీడియట్ దాకా చదువుకున్నాను. కొన్ని కారణాల దృష్ట్యా చదువు వదులుకోవాలని అనిపించలేదు, కానీ కానీ వదిలేసిన. వదిలేసిన తర్వాత ఈ ఫార్మింగ్ వైపు వచ్చినాను. ఎందుకంటే నాకు చాలా ఇంట్రెస్ట్. చిన్నగా ఉన్నప్పటి నుంచి మా వాళ్ళు, మా పెద్దవాళ్ళు, మా తాతలు ముత్తాతలు కాడి నుంచి ఇదే పని చేసేది. అందుకనే ఈ పని వైపు వచ్చిన. ఈ ఫార్మింగ్ అనేది ఇంకా మంచిగా డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. ఇంకా ప్రయత్నంలోనే ఉన్నా. కానీ ఒక సంవత్సరం పడుతుంది. ఈ సంవత్సరంలోపు ఈ ఫార్మింగ్ మొత్తం సెట్ చేస్తాను కంప్లీట్గా. దాని తర్వాత కొంచెం అప్డేట్ వెర్షన్లో వ్యవసాయం చేయడానికి ప్రయత్నం చేయాలనుకుంటున్నాను. మరి మీరు మీ టెక్నికల్ నాలెడ్జ్ని మాతో షేర్ చేసుకుంటే ఇంకా ఏ విధంగా వ్యవసాయం చేయొచ్చో మీరు బయట ప్రపంచంలో చూసిన విషయాలను మాతో పంచుకుంటారని అనుకుంటున్నాను. మరి ఎవరు మెసేజ్ చేయడం లేదు. ఈ శ్రీలత అనే ఆమె ఒకటి మెసేజ్ చేస్తున్నారు, కానీ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కనీసం ఆ మెసేజ్ కూడా చేయడం లేదు. చాలా బోర్ కొడుతుంది. బోర్ కొడుతుంది అంటే ఎక్కడైనా టూర్కి వెళ్ళండి, లేదా సినిమాకి వెళ్ళండి. మీకు పెళ్ళి అంటే మీ ఇద్దరు కపుల్స్ సినిమాకి వెళ్తే మంచిగా ఉంటుంది. లేదా మీ పిల్లలు ఉంటే మంచిగా ఆడుకోండి. నాకైతే బోర్ కొట్టినప్పుడల్లా యూట్యూబ్ ఓపెన్ చేసి వీడియోలు చూస్తుంటాను. నాకు అప్పటికి బోర్ తీయలేదంటే మాత్రం ఈ మన రైతు నేస్తం వాళ్ళు ప్రింట్ చేసిన కొన్ని పుస్తకాలు ఉన్నాయి నా దగ్గర. నేను అప్పుడు గుంటూరు జిల్లాకి వెళ్ళాను రైతు నేస్తం ఫౌండేషన్కి. అక్కడ తెచ్చుకున్న కొన్ని పుస్తకాలు ఉన్నాయి నా దగ్గర. అవి చదువుకుంటా కొద్దిగా టైంపాస్కి. అప్పటికి బోర్ కొడితే పొలానికి వచ్చేస్తా. పొలంలో ఉంటే మాత్రం బోర్ కొట్టిందంటే ఇంటికి పోతా, అంతే కదా. అది కాదు మీ టాపిక్, ఆ టాపిక్ అది కాదు. మరేంటండి మా టాపిక్ ఏంటి? మా టాపిక్ మీరే డిసైడ్ చేసి మీకు బోరు కొట్టే దాని గురించి మేమే మాట్లాడి, మా పొలాల గురించి మేమే చూపించి, మీకు ఏం ప్రాబ్లము? మంచిగా టైప్ చేయండి, ప్రయత్నిస్తాం. అందరూ భోజనం చేశారా లేదా ఫ్రెండ్స్? భోజనం చేయకపోతే ఫస్ట్ భోజనం చేయండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం మించిన ఐశ్వర్యం లేదని నేను భావిస్తాను. ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటే ఐశ్వర్యాన్ని సంపాదించవచ్చు, ఐశ్వర్యం ఉంటే ఆరోగ్యాన్ని సంపాదించలేము. ఇది అదేంది ఇది అన్నాను కానీ అక్కడ మర్చిపోతాను, కొన్ని విషయాలు మర్చిపోతున్నాను. ఇది నూటికి నూరు రూపాయల సత్యం. ఇదే నేను చెప్పాలనుకున్న టాపిక్. అదే టైంకి భోజనం చేయడం గురించి. మంచిగానా అంటే మంచిగానా అంటే మీరు మంచోళ్ళే ఉన్నట్టున్నారు పాపం. నేను నిన్నటి నుంచి లైవ్ పెడుతుంటే మీరు మాత్రమే చూస్తున్నారు, మీరు మాత్రం నాకు మంచిగా సపోర్ట్ చేసినారు. మీకు చాలా అదేంది చాలా అంటే కృతజ్ఞతాభావంతో ఉంటానని తెలియజేసుకుంటున్నాను. మీరు ఇంతకీ మా ఊరు నుండి లైవ్ చూస్తుంటే మీ పేరేంటి? శ్రీలత అంటే మా ఊర్లో మా పాప తప్ప ఇంకెవరు లేరు. మీకు వేరే పేరేమన్నా ఉంటే చెప్పండి.
I will I will always support you Veeresh. I am always with you. అంటే ఓకే, సపోర్ట్ చేయడం బాగుంది. I'm always with you అంటే దానికి నెక్స్ట్ మీనింగ్ ఏంటి? నాకు అందుకని కొద్ది కొద్దిగా ఇంగ్లీష్ మిస్ అవుతాను. చెప్పండి, ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారు, ఏంటి ఏమి అనేది తెలియడం లేదు. మీరు నిన్నటి నుంచి కలపర నుంచి అంటున్నారు కానీ నిజంగా కలపరలో ఎక్కడ మీ ఇల్లు? కొండపైన లేకపోతే కిందన? లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. దేవుడు ఇలా చెప్పిన తప్పు పడుతున్నారు. దేవుడా ఎలా చెప్పినా తప్పు పడుతున్నారు. ఏ లేదు, ఊరుకో, తప్పు పడటం ఏంది? తప్పు పట్టేందుకు ఏముంది? ఏమో మా ఊరు అన్నారు కాబట్టి ఎక్కడ మీ ఊ మా ఊర్లో మీ ఇల్లు అన్నాం అంతే. సర్లే, లైవ్లో ఎవడు ఎవరు ఉండట్లేదు, నేను వెళ్ళొస్తా. లైవ్ ఆపేయాలనుకుంటున్నాను. ఇంకా మీకు చాట్ చేయాలనుకుంటే చాట్ చేయండి. మాట్లాడండి అని పెట్టారు శ్రీలత గారు, మాట్లాడతాం. ప్రస్తుతానికి నాకు వేరే పని పడింది. మీ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో అయితే ఏమంటారో తెలియదు నాకు. అందుకని ఇంగ్లీష్లో చెప్పలేను. ఈ కొద్దిసేపు ఉన్నామంటే నా సెల్లో కూడా ఛార్జింగ్ అయిపోయేటట్టుంది. I'm busy another work, so my live is ended.